హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా పిఆర్సీ ఐఆర్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. బకాయిలకు సంబంధించి కూడా పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి ఈరోజు వచ్చిన తాజా అప్డేట్ అండి, ఒక పెద్ద చర్చగా అయితే మారింది. పిఆర్సీ కన్నా ముందే 30% IR ఇవ్వాలని చెప్పి ప్రభుత్వ నిర్ణయం తీసుకుంటుందని ఒక ప్రచారం జరిగిన 28,000 కోట్ల రూపాయలు బకాయిల చెల్లింపులపై మాత్రం ఎలాంటి స్పష్టత ఇవ్వకపోవడంతో ఉద్యోగ వర్గాలు తీవ్ర నిరాశకైతే వ్యక్తం చేస్తున్నారండి. ఇక తాజాగా జరిగిన కేబినెట్ సమావేశం పట్ల ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ భేటీల్లో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక్క అప్డేట్ కూడా ఇవ్వకపోవడంతో, ముఖ్యంగా ఇదే కాకుండా గతంలో కూడా చెప్పిన డిఏ బకాయిల చెల్లింపుల గురించి కానీ ఎలాంటి ప్రకటన చేయలేదు. ముఖ్యంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 16 నెలలు దాటిపోయినప్పటికీ కూడా ఇచ్చిన ఎన్నికల హామీల్లో ఒక్కటి కూడా నెరవేరలేదని ఉద్యోగ సంఘాలు మండిపడుతూ ఉన్నాయి. విద్యా వ్యవస్థలో కూడా గందరగోళం సృష్టించిందని విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయండి. ఇదే తరుణంలో రాష్ట్రంలోని 26 జిల్లాల నుంచి వేలాది మంది ఉపాధ్యాయులు విజయవాడకు తరలివచ్చి ధర్నా చౌక్ వద్ద బహుళ ధరను చేపట్టారు. ఈ ధరలో ఉపాధ్యాయ సంఘాలతో పాటు వివిధ రాజకీయ పక్షాల నాయకులు కూడా పాల్గొనడం జరిగిందండి. వారి ప్రధాన డిమాండ్లు వచ్చేసి పెండింగ్లో ఉన్న 28,000 నుంచి 31,000 కోట్ల రూపాయలను వెంటనే తక్షణమే చెల్లించాలి. పిఆర్సీ కమిటీని, 12వ పిఆర్సీ కమిటీని కూడా వెంటనే ఏర్పాటు చేయాలి. 4 డిఏలు ఇప్పటికీ ఇవ్వకపోవడంపై సమాధానం చెప్పాలి. ఇక సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన హై స్కూల్ ప్లస్ ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా పునరుద్ధరించాలి. అదేవిధంగా దొడ్డిదారి బదిలీలు తక్షణమే నిలిపివేయాలి. 1998 2008 డిఎస్సి అభ్యర్థులకు పోస్టింగ్స్, రెగ్యులరైజేషన్ ఉత్తర్వులు ఖచ్చితంగా ఇవ్వాలి. ఉపాధ్యాయ సంఘాలు స్పష్టంగా చెబుతున్నాయండి, ప్రభుత్వం శాసనసభలో మాత్రమే ప్రకటనలు చేస్తుంది కానీ గ్రౌండ్ లెవెల్లో ఒక్క చర్య లేదు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఉపాధ్యాయ సంఘాలతో చర్చలే జరపలేదని వారు ఆరోపిస్తూ ఉన్నారు. ఈ నెల 10వ తేదీ నుండి మేము బోధనేతర పనులను పూర్తిగా బహిష్కరిస్తాం. ఇకపై మాకు సంబంధించిన సమస్యలు పరిష్కరించే వరకు కేవలం విద్యార్థులకి బోధన మాత్రమే చేస్తామని వారు ప్రకటించడం జరిగింది. ఇక 30% IR వేతన నిర్ణయం తీసుకుంటున్నామని ప్రభుత్వం చెబుతున్నా దానికి సంబంధించిన ఒక స్పష్టమైన ఆర్డర్లు కూడా లేదా గడువు తేదీలు ప్రకటించలేదు. దీంతో ఉద్యోగ వర్గాల్లో ఇది కేవలం రాజకీయ ప్రకటనగానే కనిపిస్తుందని వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రజల అభిప్రాయం గమనించినట్లయితే చాలామంది వ్యాఖ్యాతలు, ఆర్థిక నిపుణులు చెబుతున్నది ఏమిటంటే, ప్రభుత్వం 28,000 కోట్ల పెండింగ్ బకాయిలను చెల్లించకుండానే కొత్త పథకాలు, ఉచితాలు ప్రకటించడం వాస్తవంగా బాధ్యత రాహిత్య నిర్ణయం అని అయితే అదే సమయంలో ఉపాధ్యాయులు విద్యారంగంలో తీసుకువస్తున్న సమస్యలను తక్షణమే పరిష్కరించకపోతే రాబోయే నెలల్లో విద్యా సంవత్సరం మొత్తం దెబ్బతినే అవకాశం ఉందని కూడా హెచ్చరిస్తున్నారండి. ఇప్పుడు అందరి చూపు కూటమి ప్రభుత్వంపై అయితే ఉంది. ఈసారి అయినా ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షన్ల సమస్యలను సీరియస్గా తీసుకుంటుందా, లేకపోతే మరోసారి నిరసనలు, ఆందోళనలు మళ్ళీ రాచుకుంటాయా అన్నదైతే వేచి చూడాలి. ఏది ఏమైనా ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందని సర్వత్రా ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉందండి. అందరూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అని చెప్పి యావత్ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఈ నిర్లక్ష్య ధోరణి వ్యవహరించినందుకే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం జరిగింది. కేవలం ఉద్యోగులు తలుచుకుంటే ఉద్యోగులు ఒకరే కాదు, వారి కుటుంబ సభ్యులు కూడా ఇందులో భాగమే అండి. అందరూ తలుచుకుంటే ప్రభుత్వాలే దిగిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఇదే ధోరణి అవలంబిస్తే ప్రభుత్వానికి తీరని నష్టమైతే ఈ కూటమి ప్రభుత్వం చవి చూడాల్సి వస్తుందని అటు నిపుణులు కూడా చెబుతూ ఉన్నారు. ఏదేమైనా ఉద్యోగ పెన్షనర్లకు అన్యాయం అయితే జరగదు, కాస్త సమయం అయితే పడుతుందని మరికొందరు అయితే చెబుతూ ఉన్నారు. ఖచ్చితంగా సమయం అనేది ఇవ్వటం జరిగింది. 16 నెలలు గడిచిపోయింది. ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన కానీ వీటికి సంబంధించి ప్రభుత్వం కొన్ని చర్చలు అయితే జరిపి ఎప్పుడు ఏ సమస్యని ఏ విధంగా పరిష్కరిస్తుందో ఒక షెడ్యూల్నైనా రూపొందిస్తే బాగుంటుందని మరికొందరు అభిప్రాయం అండి. ఏది ఏమైనా ఉద్యోగులకు సంబంధించి కనీసం చర్చలు జరిపి ఒక రోడ్ మ్యాప్నైనా ప్రభుత్వం ఇస్తే బాగుండు అని అందరూ కూడా ఆశిస్తున్నారు. ప్రభుత్వం దీనికి శ్రీకారం అయితే చుట్టాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ఈ నెలాఖరులోగా ఉద్యోగుల జీవితాల్లో దీపావళి వెలుగులనైతే నింపాల్సిన ఆవశ్యకత ఎంతైనా ప్రభుత్వం మీద ఉందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.